Hi friends, welcome back to our channel. Sambar అనేది ఎప్పుడు మంచిగా కుదరాలంటే ఖచ్చితంగా ఈ టిప్స్ ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ దీని ప్రాసెస్ చూద్దాం రండి. ఫస్ట్ అయితే పప్పుని ఇలా ఉడకబెట్టుకొని తీసుకొని, మీకు కావాలంటే బద్దలాగైనా తీసుకోవచ్చు. అది పక్కన పెట్టుకున్న తర్వాత అదే కుక్కర్లో కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే మీ దగ్గర ఏ వెజ్జెస్ ఉంటే అవి, బెండకాయ, వంకాయ, అలా క్యారెట్ వేసాను. అవన్నీ ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం వేసుకోండి. ఇలా చింతపండు రసం అనేది బాగా కలుపుకున్న తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత ఆల్రెడీ మనం ఉడకబెట్టిన పప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. కొంచెం ముద్దగా ఉంది కాబట్టి నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని అది కూడా ఒకసారి బాగా కలపండి. ఇలా బాగా పొంగుతుంది కదా, అందులోనే ఇప్పుడు ధనియాల పొడి అలాగే సాంబార్ పౌడర్ వేసుకోండి. అలా రెండు వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా మరిగించండి. అందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత సైడ్ పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం అయితే ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి, అలాగే కొంచెం ఇంగువ వేసుకొని అది కూడా ఆ పోపుని అందులో వేసాను. అంతే, చాలా ఈజీగా అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి.